హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నా లంచ్ ప్లేట్లో ఉన్న కర్రీ ఏంటో తెలుసా? అందరికి ఇష్టమైన పీతల కర్రీ. చాలామందికి పీతల కర్రీ అంటే చాలా ఇష్టం. సీ ఫుడ్ హెల్త్కి కూడా మంచిది. కానీ అవి తినడానికి కుదరక, వండుకోవడం కుదరక, క్లీనింగ్ ప్రాసెస్ కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించే మెథడ్ క్లీనింగ్ దగ్గర నుంచి కర్రీ వరకు నేను చూపించేస్తానండి. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను కూడా కొత్తలో అలాగే ఇబ్బంది పడ్డాను, నాకు రాదు. కానీ ఈ చెరువులో ఈ చేపలు, ఈ పీతలు అనేవి మా వారికి అలవాటు కాబట్టి సో మా వారైతే నాకు నేర్పించేశారు. సో నేనైతే మీకు ఇప్పుడు చూపించేస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అవి చిన్న పీతలండి, సముద్ర పీతలు, నాటు పీతలు కాదు. సో నాటు పీతలు అయితే కొంచెం మనల్ని కరచడానికి దూకుతూ ఉంటాయి, చాలా యాంగ్జైటీగా ఉంటాయి. ఇవి చిన్న పీతలు కాబట్టి అంత డేంజర్ అయితే ఏం కాదు. సో పీత తీసుకొని ఆ డిప్ప పైది తీసేసి అక్కడ చుట్టూ ఉన్నాయి కదా, అదంతా తీసేయాలన్నమాట. అదంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. అక్కడ వెనక పక్క డిప్పలాగా ఉంది కదా, అది కంపల్సరీగా తీసేయాలన్నమాట. అది తీసేయచ్చు, చిన్నదే కాబట్టి అలా ఉంచుకోవచ్చు. అదే పెద్దదైతే ఒక 2 పీసెస్ లాగా చేసుకోవచ్చు. ఈ పైన టెంకులు ఇవన్నీ కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో అలా కాళ్ళు, ఆ చిన్న కాళ్ళు కానీ అవి కూడా యూజ్ అవుతాయి, తినొచ్చు. కాకపోతే మరీ చిన్నగా ఉంటే ఇబ్బంది ఎందుకని చాలామంది తీసేస్తారు. సో ఖచ్చితంగా అది తీసేసి ఆ పైన ఉన్న డెప్ప తీసేసేయాలన్నమాట. అదంతా శుభ్రంగా ఒక్కొక్కటి తీసేసుకొని ఆ పెంకులు కూడా పీకేసుకోవాలి. ఆ లోపల ఉన్న ఎల్లో కలర్ది అంతా చుట్టూది మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఆ ఎల్లో కలర్ది తర్వాత క్లీన్ చేసుకున్నాము. ప్రస్తుతానికి అలాగ ప్రతి ఒక్క పీతది కాళ్ళు, ఆ పెంకులన్నీ పీకేస్తున్నాను అనమాట. చూసారా, నాకు కూడా పెళ్ళైన కొత్తలో సరిగ్గా వంటలు రావన్నమాట. కానీ ఇవన్నీ నేను నేర్చుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. కర్రీ వండడం రాక ఇళ్ళ పక్కన వాళ్ళని అడిగేదాన్ని. వాళ్ళు ఏముంది దాంట్లో ఇదేసి దీంట్లో ఇదేసి కలిపెట్టేసి వండేసి అని చెప్పేవాళ్ళు. ఎంత క్వాంటిటీకి ఎంత వెయ్యాలనేది తెలియక నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అప్పుడు లేదు. ఇప్పుడున్నట్టు సోషల్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఫేస్బుక్లు కానీ అవి అప్పుడు అంతా లేవు. కాబట్టి ఇప్పుడు చాలా అందరికీ వంటలు రాకపోతే ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే అనేక రకమైన ప్రాసెస్లు, అనేక రకమైన మెథడ్లో చూపించేస్తున్నారు. చూసారు ఎంత పొట్టు వేస్ట్ చాలా వచ్చింది ఆ పెంకులు అవన్నీ. సో అవి పడేసేసి పక్కన ఇంకా మిగతాది మనం వాటర్లో వేసి క్లీన్ చేసేసుకోవాలి. ఆ ఎల్లో కలర్ది అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మొత్తం లోపల నుంచి బాగా అదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఆ చిన్నదే కాబట్టి నేను ఆ పీస్ అలాగే ఉంచుతున్నాను. అదే పెద్దదైతే ఒక 2 హాఫ్లుగా చేసుకోవాలన్నమాట, పీసెస్ ఫుల్గా వేసుకోకుండా. సో చిన్నవే కాబట్టి అలాగే ఉంచేసి ప్రతి ఒక్కటి నేను శుభ్రంగా కడిగేస్తున్నాను. సో ఈ విధంగా అలాగా వండుకునేదాన్ని. ఇప్పుడైతే మనకి అంతా వచ్చింది కాబట్టి అనేక రకమైన ప్రాసెస్ అనేక మెథడ్లో కనబడుతుంది కాబట్టి ఇప్పుడున్న ఇదిలో ఎవరు ఇబ్బంది పడట్లేదు కదా. సో నేనైతే కొత్తగా చేసుకునే వాళ్ళకు కూడా ఈజీ ప్రాసెస్ చూపించేస్తాను. సో ఆ లోపల ఎల్లోదంతా కడిగేసుకున్న తర్వాత కొంచెం గళ్ళుప్పేసి శుభ్రంగా కడగాలి. స్మెల్ అంతా నాన్ వెజ్ నీసు వాసన పోవాలంటే కల్లుప్పు పసుపు వేసి కడగాలి. సో నేనైతే ఫస్ట్ కళ్ళుప్పు వేసి బాగా రుద్దుతున్నాను. అదే నాటు పీతలు అయితే మన టూత్ బ్రష్తో లోపల మట్టి ఉంటుందన్నమాట. ఆ కాళ్ళల్లో ఆ గంటలు అంటారు, ఆ గంటల్లో కాళ్ళల్లో మట్టి ఉంటుంది కాబట్టి బ్రష్తో శుభ్రంగా కడగాలి. టూత్ బ్రష్తో, వాడిన బ్రష్తో. ఇవి అంత మట్టి ఏమి ఉండవు కాబట్టి మనం ఉప్పుతో శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసుకొని తర్వాత పసుపు కూడా వేసుకొని కడుక్కుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే బాగా శుభ్రంగా కడిగేసాను, దానివల్ల నీసు వాసన ఉండదు. ఇప్పుడు పసుపు కూడా వేసి కడుగుతున్నాను. సో ఈ పీతలు చేయడం ఇవన్నీ నాకు మా వారే చూపించారండి. ఆ పీతలు అవన్నీ ఇలాంటి పీతలు అయితే వాళ్ళకి చేపలు పట్టేటప్పుడు దొరికితే వేస్ట్ లాగా పడేస్తారంట. కానీ ఇప్పుడు మనకి విజయవాడలో వచ్చి అవి డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం అనమాట. సో అంటే ఏరియాని బట్టి ఫుడ్ వాల్యూస్ అనేవి ఉంటాయి కదా. సో ఆ విధంగా వాళ్ళైతే ఇవి మేమైతే పడేస్తాం అంటూ ఉంటారు మా వారు. నువ్వు అంత శుభ్రంగా కడిగి అంత చక్కగా ఉంటుంది, నేనైతే పడేస్తాను. నా పెళ్ళైన కొత్తలో మా వారు పెద్ద పెద్ద పీతలు 2 అరచేతులు కలిపితే పీత ఉండేదండి. లోపల గుజ్జు కూడా చాలా ఉండేది. తింటుంటే అప్పుడు మాకు అలవాటు లేక నేను పక్కన కూర్చునేదాన్ని. ఇప్పుడు తినే టయానికి అవన్నీ దాటిపోయాయి. సో ఇప్పుడు తర్వాత ఇంకా ప్యాన్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. అవి వేపాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేపినాక వేపుకోవచ్చు. కానీ నేను కొంచెం క్రంచీగా ఉంటాయి, చిన్నగా లేతగా ఉన్నాయి, క్రంచీగా ఉంటాయని చెప్పి ఆయిల్ జస్ట్ అలాగా కొంచెం అలా ఫ్రై చేశాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేస్తే 3 ఫ్రై అవుతూ ఉంటాయి కాబట్టి సో ఆ 3 ఫ్రై చేసుకోవాలన్నమాట. పీతల కర్రీ పిల్లలు కూడా తినడానికి ఇబ్బంది పడతారు, ఎందుకంటే పైన పెంకు అది అంత తినలేరు కదా. సో వాళ్ళకి ఒలుచుకొని తినడం కూడా రాదు కాబట్టి ఇలాంటి పిల్లలకి పెద్ద పెద్ద పీతలు తెచ్చి లోపల గుజ్జుని తీసి పెడితే మంచిదన్నమాట హెల్త్కి సీ ఫుడ్. సో కొంచెం గల్లుప్పు, కొంచెం పసుపు వేస్తే ఆ ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి. సో కల్లుప్పు పసుపు వేసి ఒకసారి గంటతో తిప్పేసి కొంచెం మూత పెట్టేస్తే కొంచెం ఆనియన్స్లో వచ్చే వాటర్కి అవి వేగుతాయి అన్నమాట. చూసారా, నేను చూపిస్తున్న ఆ విధంగా వేపిన తర్వాత కొంచెం మూత పెట్టేయండి. ఆ ఆవిరికి మగ్గుతాయి. కర్రీస్ ఎప్పుడైనా సరే మూడు వంతులు ఉడికేంత వరకు హైలో పెట్టుకోవాలి. ఒక వంతుకు వచ్చేసరికి సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా కర్రీ ప్రాసెస్ అది. సో మూత పెట్టి పెడితే తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. యాక్చువల్గా ఇవన్నీ వేపుకున్న తర్వాత లాస్ట్లో మనం పీతలు వేసుకోవచ్చు, అదొక ప్రాసెస్. ఇది నేను అన్నీ కలిపి పెట్టేసి వేపుతున్నాను అనమాట. సో అల్లం చిన్నులపాయ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని ఇప్పుడు టమాటా ఒక్క టమాటా యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు పోస్తాం కాబట్టి టమాటాస్ తక్కువ వేసుకోవాలి. టమాటా వేసుకోకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. నేను ఒకటి ఒక చిన్న టమాటా యాడ్ చేశాను. తర్వాత ఫ్రెష్ కరివేపాకు వేసాను. నాన్ వెజ్లో కరివేపాకు చాలామంది వేయరండి, కానీ కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. నాన్ వెజ్ అన్నప్పుడు కొంచెం కడుపులోకి తొందరగా వెళ్తుంది, ఒక ముద్ద ఎక్కువ వెళ్తుంది కాబట్టి. సో నాన్ వెజ్లో ఇలాంటి కరివేపాకు కానివ్వండి, మునగాకు కానీ నేను యాడ్ చేస్తాను, ఎందుకంటే అది స్కిప్ చేయకుండా తినేస్తారని చెప్పి. సో అవి వేగిన తర్వాత ఇప్పుడు సరిపడా కారం, మనం తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం యాడ్ చేశాను. సో ఒకసారి కారం అవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు తిప్పిన తర్వాత కొంచెం చింతపండు రసం, ఆల్రెడీ టమాటా వేసాను, కర్రీ క్వాంటిటీ కూడా తక్కువే కాబట్టి కొంచెం నిమ్మకాయ సారీ చింతపండు రసం యాడ్ చేస్తున్నాను అనమాట. సో మనకు గ్రేవీనెస్ని బట్టి, థిక్నెస్ని బట్టి, పులుసుగా కావాలా, కొంచెం థిక్గా కావాలా కర్రీ, ఎగురుగా కావాలా, దాన్ని బట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. కానీ పీతలు మాత్రం కొంచెం పులుసుగా ఉంటేనే తినడానికి బాగుంటుంది. సో మరీ ఎగురు కొట్టకూడదు, అలాగే నీళ్ళగా కాకుండా మీడియంగా ఉంచుకుంటే పులుసు తినడానికి చాలా బాగుంటుంది అనమాట. సో లాస్ట్లో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా నేను యాడ్ చేశాను. అదొక స్పూన్ అదొక స్పూన్ యాడ్ చేశాను అనమాట. ఇంకొకసారి కూర తిప్పేసి ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసి ఒక్క 2 మినిట్స్ కుక్ చేస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కమ్మగా తినొచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. ఈజీ ప్రాసెస్లోనే ఉంది కదా. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వండుకునే వాళ్ళు కూడా ఈజీగా వండుకుంటారు. పీస్ కూడా చక్కగా మెత్తగా ఉడికింది ఆ విధంగా అనమాట. తినడానికి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పులుసు పులుసుగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా. నాన్ వెజ్ మ్యాక్సిమం ఎలా ఉన్నా తినేస్తారు. ఇంకొంచెం టేస్టీనెస్ కోసం ఇలా ప్రిపేర్ చేసుకోండి.
పీతలు కూడా, పీతలు పిల్లలకి హెల్త్కి మంచిది, సీ ఫుడ్ అందరికీ మంచిది కాబట్టి సో ఈ విధంగా ట్రై చేసుకోండి. పీతలు ఇగురు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు. కానీ ఇగురు వేపుడు కంటే పులుసే చాలా కమ్మదనాన్ని ఇస్తుంది. సో పీతల కర్రీ అయితే ఈరోజు మనకు రెడీ అయిపోయింది. సో ప్లేట్లో వేడి వేడిగా వేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. Thank you for watching. Have a nice day. Bye bye.